Aluru TDP incharge Veerabhadragoud ఆధ్వర్యంలో ఆలూరు పట్టణంలోని ఇబ్రహీం ఫంక్షన్ హాల్లో టీడీపీ మినీ మహానాడు కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు, టీడీపీ జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డి, మండల కన్వీనర్లు మాజా తాజీ ప్రజా ప్రతినిధులు భారీ ఎత్తున పాల్గొనడం జరిగింది. సందర్భంగా ఎంపీ నాగరాజు, జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి, ఇన్ఛార్జి వీరభద్రగౌడ్ మాట్లాడుతూ ఆలూరు నియోజకవర్గంలో వేదావతి మరియు నగర డోన రిజర్వాయర్ మరియు జింకల పార్కు త్రాగునీటి సమస్య తీవ్రంగా ఉందని, వీటిని కడపలో జరిగే మహానాడు కార్యక్రమాలు తీర్మానించి ఆమోదింప చేసుకుని పనులు మొదలుపెట్టే విధంగా మా వంతు కృషి చేస్తామని తెలిపారు.
చేసుకోండి. మీరు ఓన్లీ అధికారులు చెప్తున్నంత మాత్రమే జరగదు. ఇది వాళ్ళని కనుక్కొని గ్రౌండ్ లో ఏముందో మీరు నాకు రిపోర్ట్ ఇవ్వండి అని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ ఆలూరు గురించి నేను ఎందుకంటే ప్రత్యేక చర్య తీసుకుంటున్నా. వేదవతి గురించి రెండో విషయం చెప్తాను మీకు. మనకి ముఖ్యమైన ప్రాజెక్టుల జాబితాలో మన వేదవతిని చేర్చడం జరిగింది. కాబట్టి రేపు జిల్లా మహానాడు జరుగుతుంది మనకు రేపు ఎల్లుండి. జిల్లా మహానాడులో కూడా మన వేదవతి ప్రాజెక్టును తీర్మానం చేయబోతున్నాం ఖచ్చితంగా చట్టాల ఈ జిల్లాలో ఉందని. అంతేకాక కర్నూలు టు బళ్ళారి మనకు చాలా ఎస్పెషల్ రోడ్డు ఇది. Kurnool to Ballari national highway ఏది ఏమైనా కూడా రాబోయే 4 సంవత్సరాలు ఖచ్చితంగా పడుతుందని చెప్పేసి నాకైతే చాలా గట్టి సంకల్పం ఉంది. కాబట్టి మనం ఈ జిల్లాలో ఆలూరు వెనుకబడింది కాబట్టి ఈ ఆలూరు నియోజకవర్గాన్ని ప్రత్యేకంగా తీసుకొని ఈ ప్రాంతానికి ఇప్పుడు గౌరవ వీరభద్ర గారు చెప్పారు, బోర్ల విషయం చెప్పారు. గతంలో 10 బోర్లు వచ్చాయన్నారు, మళ్ళీ 4 బోర్లు అడిగారు. నేను ఈ రోజు సభాముఖంగా చెప్తున్నాను, అవి కూడా ఈ వారంలో ఏం చేస్తానని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. అంతేకాక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ నుంచి ఎంపీ హోదాలో నా వంతు పాత్ర ఏమైనా ఉన్నా కూడా ఈ ఆలూరు నియోజకవర్గానికి మొట్టమొదటి ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే చాలా చాలా వెనుకబడింది కాబట్టి ఈ నియోజకవర్గానికి నా శక్తి వంచన లేకుండా చేస్తానని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అయితే మీరు మాత్రం దయచేసి ఏది ఏమైనా కూడా రాబోయే రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వానికి, ఎస్పెషల్లీ మన తెలుగుదేశం ప్రభుత్వానికి, వీరభద్ర గవర్నర్ గారికి వెనుకంటే ఉండి మీరు ఎంపీటీసీలు అయితేనేమి, సర్పంచ్లు అయితేనేమి రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో ఖచ్చితంగా ఘనమైన మెజార్టీ తీసుకురావాలా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి మన నియోజకవర్గ గిఫ్ట్ అదే ఇంకా. కాబట్టి ఏది ఏమైనా కూడా మీరు రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా స్పష్టమైన మెజార్టీ ఇచ్చి ఈ ఆలూరు నియోజకవర్గంలో మీ బ్రహ్మరథం పట్టాలని చెప్పేసి కోరుకుంటున్నాను. కావున మీరందరూ దయచేసి రాబోయే మహానాడుకు పరమలు మీకు తెలిసిన విషయమే, ఆ మహానాడుకు ఈ ఆలూరు నియోజకవర్గం నుంచి తండోపతండాలుగా వచ్చి జయప్రదం చేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. ఈ సంవత్సర కాలంలో ఏం జరిగిందని మీకు 3 మాటలు చెప్తాను. నిన్నటి రోజున చంద్రబాబు నాయుడు గారు గత 2 రోజుల క్రితం మన కర్నూలుకు వచ్చారు. మీకు అందరికీ తెలిసిన విషయమే. ఆ 2 రోజుల క్రితం వస్తే కూడా నేను కర్నూలు పార్లమెంట్ లో 7 అసెంబ్లీలు ఉంటే కూడా నేను చాలా బాధాకరంగా చాలా హంబుల్ రిక్వెస్ట్ అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారికి మన ఆలూరు నుంచి చాలా చాలా
కేవలం వర్షాభావం మీద ఆధారపడిన నియోజకవర్గం ఆలూరు నియోజకవర్గం. అదేవిధంగా నగరంలో నియోజకవర్గంలో కూడా మన ప్రభుత్వం ఉన్నప్పుడే కూడా మరి ఎంపీ గారు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి అది కూడా చేయాలని కోరుతున్నా. అదేవిధంగా బాబు ఏంటమ్మా మీటింగ్ అయినా కూడా మాట్లాడు. అదేవిధంగా దేవరకొండ మండలంలో తిక్కారెడ్డి గారు,
ఏయ్ తమ్ముడు కూర్చో,
తమ్ముడు కూర్చో.
కూర్చో.
సోదరు తిక్కారెడ్డి గారు, అదేవిధంగా ఎంపీ గారు, హంద్రీనీవా నుంచి పందికొండ రిజర్వాయర్కు నీళ్లు మళ్లించి అక్కడ నుంచి 46,000 ఎకరాలకి నీళ్ళు ఇచ్చిన ఘనత అప్పటి ముఖ్యమంత్రి, అప్పటి రెవెన్యూ శాఖ మంత్రి కేఈ కృష్ణారెడ్డి గారిది. మరి అప్పట్లో 20,000 ఎకరాలకు నీళ్ళు అందించాం. మెయిన్ కెనాల్ అయితే అన్ని అయిపోయినాయి. అక్కడి నుంచి పిల్ల కాలువలు చేయండి. ఎందుకంటే తిక్కారెడ్డి గారికి తెలుసు వ్యవసాయ సరైన, అదేవిధంగా ఎంపీ గారికి కూడా తెలుసు, పిల్ల కాలువలు చేయడానికి పెద్ద ఖర్చు కాదు. ఆ 5 ఏళ్ళ గత ప్రభుత్వం పిల్ల కాలువలు చేయలేకపోయింది. ఇప్పుడు ఇంకా 26,000 ఎకరాలకి నీళ్లు ఉన్నాయి. మీరు పెద్ద మనుషులు చేసి మా నియోజకవర్గం వెనుకబడిన నియోజకవర్గం, అందులో దేవరకొండ మండలం కూడా మీరు ఉండి కూడా మనం ఇవ్వలేకపోతున్నాం. మీరు ముఖ్యమంత్రి దృష్టికి మీరు కూడా తీసుకోవాలి. ఈ రోజు మేము కూడా తీర్మానం.
మన సోదరుడు హార్ట్ అటాక్ తో చనిపోయాడు, ఆయన కూడా నివాళులర్పించాం. ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత మా అందరిపైన ఉందని జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా నా పైన కూడా ఉంటుందని చెప్పి మన చంద్రబాబు నాయుడు గారి నోటీస్ తీసుకెళ్లాం. వాళ్ళ కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆదుకునే బాధ్యత మా అందరిపైన ఉంటుంది, ఆదుకుంటాం. అలాగే ఇది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పార్టీ. అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్. మాకు ఇంకా 2 నియోజకవర్గాలు వెళ్ళేది ఉంది కాబట్టి మీరు క్రమశిక్షణగా మీరు వీరభద్ర గౌడ్ గారితో ఈ మహానాడు నడుపుకోండి. నేను ఆలూరికి వెళ్ళాలి, ఎమ్మెల్యేకి వెళ్ళాలి కాబట్టి మేము సెలవు తీసుకుంటాం. ఓకేనా? చెప్పరు, ఏం హుషారు లేదు. ఓకేనా? చంద్రబాబు ఆ పని కాలేదు, ఈ పని కాలేదు అని చెప్పి కార్యకర్తల్లో అసంతృప్తి ఉన్నమాట నిజం. అయితే రేపు రాబోయే రోజుల్లో సర్పంచ్ ఒకరైతారు, ఎంపీటీసీ అవుతారు, సింగిల్ విండో అవుతారు, చాలా పదవులు అనేటివి వస్తాయి. గవర్నమెంట్ లో పదవులు ఇస్తాం, భోజనాలు వండుకునేది ఉన్నాయి. మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఇవ్వండి అని చెప్తాము. వైఎస్ఆర్ వాళ్ళు ఇంకా సిగ్గు లేకుండా, ఇంకా అదేమంటారు నీతి తప్పి వాళ్ళ అధికారంలో ఇంకా డీలర్షిప్ అట్లే అంటే పెట్టుకున్నారు. ఇంకా పనిచేసే కాడ వదిలిపెట్టుకున్న గొడవల వాతావరణాన్ని సృష్టిస్తా ఉన్నారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ నాయకులు తెలియజేసేది అంటే సమన్వయం పట్టండి, వాళ్ళనంతా అధికారికంగానే వాళ్ళందరినీ తీసేసి మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఎక్కించే బాధ్యత చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ అని తెలియజేస్తాను. సోదరులారా, మనం ఉండాల్సిందంటే మనస్పర్ధలు ఒకరికొకరికి ఉంటాయి, అవి ఎన్ని రోజులు కాదు, వాటినన్నింటినీ కూడా సరిచేసే బాధ్యత మాదని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వీరభద్రగౌడ్ గారికి, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అలాగే పెద్దలు మన